Hi people, welcome back to Sriluu naviiii creations. అందరూ బాగున్నారా అనుకుంటున్నా అండ్ అందరు కూడా బాగుండాలి. సో ఎప్పుడైనా మనం షాపింగ్కి వెళ్ళైపోయి చాలా టైర్డ్ అయిపోతాం కదా, సో అప్పుడు ఈజీగా అబ్బా ఇప్పుడు కుకింగ్ చేయాలా అని ఆలోచన వస్తుంది కదా, అప్పుడు ఈ దాల్ కిచిడి తయారు చేసేసుకోండి. సో అప్పుడు ఈజీగా 10 మినిట్స్లో క్విక్గా రెడీ అయిపోతుంది. ఏం లేదండి, సింపుల్ రెసిపీ. జస్ట్ రైస్ తీసుకోనండి. రైస్ తీసుకొని శనగపప్పు అండ్ పెసరపప్పు, మీ దగ్గర ఎర్రపప్పు ఉన్నా కూడా కందిపప్పు ఉన్నా కూడా ఒక 4 పప్పులు వేసేసేయండి. వేసేసి క్లీన్గా వాష్ చేసేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేసేయాలి, తాలింపు కోసం ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, గార్లిక్, కరివేపాకు ఇవన్నీ క్లీన్గా ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకొని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారా నేను ఎలా కట్ చేస్తున్నాను, తెలుసు కదా కట్ చేయడం, మీకు కూడా తెలుసని నాకు తెలుసు. సో అలా నీట్గా క్లీన్గా కట్ చేసుకొని పక్కన పెట్టు. నెక్స్ట్ గ్యాస్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని, I mean cooker పెట్టేసుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ పోసేసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు అండ్ మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఆనియన్స్, సో అవి కూడా వేసేసేయండి. వేసేసిన తర్వాత పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, గార్లిక్ కూడా వేసేసి ఒక 2 మినిట్స్ అలా కుక్ చేయండి. అలా కుక్ చేయడం వల్ల కొంచెం పచ్చి వాసన అనేది వెళ్ళిపోతుంది. చూసారు కదా, అలా మిక్స్ చేయాలి. చూసారా. నెక్స్ట్ మనం టమాటా కూడా కట్ చేసేసుకున్నాం కదా, ఆ టమాటాని కూడా వేసేసి ఒక 2-3 మినిట్స్ కుక్ చేయండి. అలా టమాటా అనేది కొంచెం దగ్గర వచ్చేసింది అనుకోండి, అప్పుడు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే అలా చూసారా దగ్గరికి అయిపోయింది. సో అప్పుడు పసుపు వేసేసుకోండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గార్లిక్ వేసేసాం కదా. సో అలా అలా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత కారం యాడ్ చేసేసుకోవాలి. కారం యాడ్ చేసేసుకొని మీకు సాల్ట్ కూడా ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేకపోతే లాస్ట్లో అయినా అడ్జస్ట్ చేసేసుకోండి, అప్పుడు బెటర్గా ఉంటుంది చెక్ చేసుకుంటే. సో అలా 2-3 మినిట్స్ కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఇందాక క్లీన్ చేసుకున్నాం కదా రైస్, ఆ రైస్ని యాడ్ చేసేసుకోండి. ఫస్ట్ వాటర్తో పోయకండి, ఇలా నేను ఎలా వేస్తున్నా హ్యాండ్తో వేసేయండి. వేసేసి అలా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకొని బియ్యానికి సరిపడా వాటర్ పోసేసుకొని మళ్ళీ మిక్స్ చేయండి.
సో అలా మిక్స్ చేసేసుకొని సాల్ట్ కూడా అప్పుడు ఒకవేళ మర్చిపోయారనుకోండి ఎండింగ్లో కూడా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. సో అలా అడ్జస్ట్ చేసేసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్లో మీకు 3 విజిల్స్ వచ్చేస్తే అప్పుడు రైస్ ఇలా ప్రిపేర్ అవుతుంది. సో అప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని మంచిగా ఒక బౌల్లో నాలాగే ఇలా నేనేదో యూట్యూబ్లో పెట్టాలి కాబట్టి అలా రౌండ్గా ఒక గిన్నెలో వేసేసి చూపిస్తేస్తున్నాను. సో మీరు అలా ఏం చెయ్యకండి. సో ఒక మామిడి పీస్ అండ్ కొంచెం లిటిల్ బిట్ నెయ్యి వేసుకొని కలిపితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. So okay, like, share, comment.